నేనైతే ఇది బెస్ట్ కాలేజ్, అమ్మాయిలకి బెస్ట్ కాలేజ్ అని చెప్తాను. తక్కువ బడ్జెట్లో మంచి విద్యనిచ్చే college.
Really, uh, my father is my role model. He is my real hero. Uh, because of his support, uh, he inspired me, motivated me to fight with that situation. Really, uh, he is my real hero in my life. Thank you so much.
Congrats నాన్న. All the best. నేనే తినిపించాను. నేను ఎందుకు పెట్టినా all the best నాన్న.
కంగ్రాచులేషన్స్ అమ్మా.
అందరికీ కంగ్రాట్స్.
కంగ్రాచులేషన్స్ అమ్మా.
కంగ్రాట్స్ నాన్న అందరికీ. సానియా, కంగ్రాట్స్.
వాణి, ఆ బిడ్డలకు కూడా పెట్టు. కంగ్రాట్స్. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, అదేవిధంగా ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్లో వచ్చినటువంటి రిజల్ట్స్ మన శ్రీవాణి మధు కాలేజీలో అత్యున్నత మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క అభినందనలు. అలాగే ఇటువంటి బంగారు బిడ్డలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మా యొక్క వందనములు. ఈరోజు మన మధు వాణి కాలేజీలో ప్రథమంగా అత్యధిక మార్కులు సాధించినటువంటి మన ఎం చేతన, M P C English medium second year వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించింది. ఆ అమ్మాయికి మా కాలేజీ గురువుల అధ్యాపక బృందము తరఫున, మేనేజ్మెంట్ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఆ బిడ్డకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ కూడా ఆ అమ్మాయి ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సిక్స్ మార్క్స్ సాధించి మాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. గురువుల కష్టానికి ప్రతిఫలంగా, తల్లిదండ్రుల కష్టానికి ప్రతిఫలంగా బిడ్డలు కష్టపడి ఇంత ఉన్నత మార్కులు సాధించినారని మేము చాలా సంతోషంగా, గర్వంగా ఉన్నాం. ఈరోజు సెకండ్ ఇయర్ ఫలితాల్లో కూడా, ఫస్ట్ ఇయర్ ఫలితాల్లోనూ మంచి అత్యున్నత మార్కులు సాధించింది, సెకండ్ ఇయర్ ఫలితాల్లోనూ అత్యున్నత మార్కులు సాధించారు. కాబట్టి మరొక్కసారి తల్లిదండ్రులకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మీరు రండి, మీరు రండి.
ఇంటర్మీడియట్ ఫలితాల్లో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులను సాధించి ఇక్కడ పాఠశాలలో, ఈ కళాశాలలో అత్యున్నత స్థానంలో నిలిచినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను.
I am M. Chetana from Srivani and Madhu Junior Colleges. I am I, I scored I scored nine eighty-eight out of thousand. I am so grateful to the marks I achieved, and I I I thank my principal sir and principal madam and the lecturers who taught me. Thank you.
నా పేరు మునీశ్వరు, చేతన వాళ్ళ ఫాదర్ని. ఇక్కడ ముఖ్యంగా ప్రత్యేకంగా మేము ఈ వాణి విద్యా సంస్థలకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మేము ఎప్పుడు కూడా జీవితాంతము వాణి సంస్థల భాగస్వాములని మేము చెప్పుకోగల చెప్పుకునేదానికి మేము గర్వపడుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ కళాశాలలో మా విద్యార్థిని చేర్చడానికి ప్రధాన కారణం క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణే ఇంతవరకు స్థాయికి తీసుకొచ్చిందని నేను బలంగా నమ్ముతున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గురువుల అహర్నిశ కృషి, పిల్లలకు ఆశీర్వాదాలు, అదేవిధంగా యాజమాన్య సహకారంతోనే ఇలాంటి విజయాలు చే చేకూర్చేందుకు ఇక్కడ దోహదపడుతున్నాయని, మరిన్ని విజయాలు సాధించి రాష్ట్ర స్థాయిలో మరెన్నో విజయాలను కూడా సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో అన్ని సంవత్సరాల్లో కూడా, రాబో సంవత్సరాల్లో కూడా మన వాణి విద్యా సంస్థలు నిలవాలని ప్రగాఢంగా కోరుకుంటూ నేను అందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి యాజమాన్యానికి, పాఠశాల సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను.
అలాగే బైపీసీ సెకండ్ ఇయర్ అల్బీన్ ఎస్ అల్బీన్ అనే అమ్మాయి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించి పలమనేరు పట్టణంలో ప్రథమ స్థానము, జిల్లా స్థాయిలో కూడా అత్యున్నత ర్యాంకులో మార్కులు సాధించినందుకు అల్బీన్ యొక్క తల్లిదండ్రులకు, అల్బీన్కు మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీరు
మాట్లాడతారా? మాట్లాడమ్మా.
శ్రీవాణి కాలేజ్ ప్రిన్సిపాల్కి, వాణి మేడంకి, ఇక్కడ చదువు చెప్పే సార్లకి, మేడంలకి అందరికీ నమస్కారం. నేనైతే ఇది బెస్ట్ కాలేజ్, అమ్మాయిలకి బెస్ట్ కాలేజ్ అని చెప్తాను. తక్కువ బడ్జెట్లో మంచి విద్యనిచ్చే కాలేజు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఇయర్లో కూడా ఈ అమ్మాయి సెక్ స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. ఇప్పుడు కూడా కాలేజ్ ఫస్ట్ వచ్చింది.
Okay okay.
Okay, అంతే.
నా పేరు ఎస్ఎల్బి. నేను నైన్ ఎయిటీ సెవెన్ థౌజండ్కి నైన్ ఎయిటీ సెవెన్ మార్క్స్ తెచ్చుకున్నా సెకండ్ బైపీసీ ఇంగ్లీష్ మీడియంలో. నేను శ్రీవాణి గర్ల్స్ జూనియర్ కాలేజ్లో చదువుతా ఉన్నాను. ఇన్ని మార్క్స్ తెచ్చుకోవడానికి కారణం మా లెక్చరర్స్, ప్రిన్సిపల్ సార్, వాణి మ్యామ్కి నేను thanks చెప్తున్నాను. ఆ, మా పేరెంట్స్ కూడా నాకు సపోర్ట్ చేసినారు, చాలా సపోర్ట్ చేసినారు. కాబట్టి వాళ్ళకు కూడా నేను thanks చెప్తున్నాను. నా నేను ఇప్పుడు నీట్కి ప్రిపేర్ అవుతున్నాను. నీట్లో మంచి ర్యాంక్ సాధించి డాక్టర్ అవ్వాలనేదే నా ambition. Thank you so much. Thank you sir. Thank you.
అదేవిధంగా Karishma S Karishma M P C second year వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించి ఎంపీసీలో రెండవ స్థానం, మన కాలేజీలో రెండవ స్థానం సాధించినందుకు ఆ బిడ్డకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, ఆ బిడ్డకు అందరికీ మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చెప్పండి.
నాకు ఇంటర్ సెకండ్ ఇయర్లో థౌజండ్కి నైన్ ఎయిటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. ఇందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. దీనికి కారణం మా గురువులు నాకు ఎంతో సహాయం చేశారు మరియు చాలా చక్కగా పాఠాలు చెప్పారు. నాకు ఎంతో సంతోషంగా ఉంది. మా.
I K Roshini second year BiPC వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించి అత్యున్నతమైన మార్కులు సాధించినందుకు తల్లిదండ్రులకు అలాగే రోషిని గారికి మా యొక్క గురువుల తరపున, మేనేజ్మెంట్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చెప్పండి.
చెప్పేది అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ వాణి కాలేజ్, వాణి మధు కాలేజ్లో మా పాప B P C first year second year అంతా చదివింది. ఈ ఒక పాపే కాదు, మా ఇద్దరు, ఈ పాప ఇద్దరు పెద్ద సిస్టర్స్ అని కూడా వాళ్ళు కూడా ఇక్కడే చదివారు, మంచి ఫలితాలు సాధించారు. ఇక్కడ ఏమన్నా అంటే ఇది గర్ల్స్ కాలేజ్ ఉండడం వల్ల ఇక్కడ మంచి క్రమశిక్షణ, ప్రతి ఒక్క అమ్మాయికి ఒక ఒక ప్రత్యేకమైన వాళ్ళ ఏ విధమైన ఏమి అవాంతరాలు కానీ ఏ ఏ విధమైన ప్రమాదాలు కానీ లేకుండా చాలా క్రమశిక్షణతో ఇక్కడ కాలేజీలో అధ్యాపక బృందం కానీ, లెక్చరర్స్ కానీ, ప్రిన్సిపాల్ సార్ కానీ వాళ్ళ పట్టుదల కృషితో వీళ్ళందరినీ బాగా లెక్చరర్స్ ప్రతిసారి గ్రాండ్ టెస్ట్ పెట్టి పెట్టి వాళ్ళని బాగా ప్రిపేర్ చేపించి ఈ స్థాయికి ఉన్న ఇంత ఉన్నత స్థాయికి వాళ్ళు ఇన్ని మార్కులు సాధించడం అంటే ఇది మన పలమనేరు, మన చిత్తూరు డిస్ట్రిక్ట్లో మన పలమనేరు వాణి కాలేజ్లో ఇది ఒక గ్రేట్ అని చెప్పొచ్చు. మనము మన పిల్లల్ని చాలామంది ఇక్కడి నుంచి చిత్తూరు, తిరుపతికి తీసుకుని పోయి జాయిన్ చేపిస్తూ ఉంటారు. కానీ అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రులు వదిలి హాస్టల్ కోసం అక్కడ వెళ్ళి ఉండడం వల్ల ఉండి చదవడం కంటే ఇక్కడే ఈ వాణి కాలేజీలోనే చదివి మంచి ర్యాంకులు సాధించి సాధిస్తున్నారు పిల్లలు. నేను ప్రతి సంవత్సరం చూస్తున్నాను, డే ప్రతి ఇయర్ బై ఇయర్ ఈ గ్రాఫిక్ గ్రాఫికల్లీ రిజల్ట్స్ బాగా పెరుగుతున్నాయి ప్రతి సంవత్సరము. ఇప్పుడు nine nine eighty eight, nine eighty six, nine nine eighty seven, nine nine పైన ఇన్ని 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 ర్యాంకులు రావడం రావడం అంటే ఇది చాలా గొప్ప విశేష గొప్ప న్యూస్ ఇది. ఇంకో విషయం అంటే దీనికి అంతా లెక్చరర్స్ చాలా పట్టుదల కృషితో వీళ్ళని తీర్చిదిద్ది ఈ ఇంత ఇంత ఉన్నత స్థాయికి ఇన్ని మార్కులు వాళ్ళు సాధించడానికి దోహదపడినారు. కాబట్టి అధ్యాపక బృందానికి, ప్రిన్సిపల్ సార్కి, వాణి మేడంకి ఎస్పెషల్లీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ పిల్లలందరికీ అభినందనలు చెప్తున్నాను.
Good afternoon, one and all. My respectable, honorable wishes to Principal Sir, Vani Ma'am, lecturers, parents, and all my dear friends. Uh, today, I have scored, my name is Aike Roshni. I have scored uh, nine eighty-six out of thousand. I'm not solely responsible for this success. Uh, behind this success, uh, by the grace of God, uh, by the especially blessings of Principal Sir, Vani Ma'am, and uh, lots of uh, efforts of lecturers, uh, I got, I scored this much marks. Uh, I was unable to attend because of health issue. I was uh, unable to attend and write exams perfectly. But, but really, uh, my father is my role model. He is my real hero. Uh, because of his support, uh, he inspired me, motivated me to fight with that situation. Really, uh, he is my real hero in my life. Thank you so much. I will thank my father. Thank you.
Thank you <laughs> thank you thank you. Next first year M P C English మీడియంలో కే సానియా అనే అమ్మాయి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించింది, అత్యున్నతమైన మార్కులు. ఇంత ఉన్నతమైన మార్కులు సాధించినటువంటి సానియాకు అలాగే ఆ బిడ్డకి జన్మనిచ్చిన మదర్కు, మీ పేరమ్మా?
తాహిరా తాహిరా.
ఓకే, తాహిరా మేడం గారికి మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. మీరు చెప్పండి.
నేను ఫోర్ సిక్స్టీ త్రీ ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ త్రీ మార్క్స్ని సాధించాను. దే దీనికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దీని వెనుక మా లెక్చరర్స్, మా ప్రిన్సిపల్ సార్, వాణి మ్యామ్, వీళ్ళందరి కష్టంతో వీళ్ళు మాకు చాలా సపోర్ట్ చేశారు, ఇంకా మోటివేషన్ని ఇచ్చారు, చాలా హెల్ప్ చేశారు క్వశ్చన్లో డౌట్స్ సాల్వ్ చేయడం కానీ.
ప్రీతి ప్రీతి అనే అమ్మాయి, పి ప్రీతి, అప్పినపల్లి విలేజ్ నుంచి వచ్చి, మారుమూల గ్రామమైనటువంటి అప్పినపల్లి విలేజ్ నుంచి రెగ్యులర్గా కాలేజీకి వచ్చి ఐదు వందల మార్కులకు గాను సిఈసి ఇంగ్లీష్ మీడియంలో నాలుగు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి అత్యున్నతమైన మార్కులు సాధించి పెట్టడానికి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎంతో సహకారం ఉంది. వాళ్ళ మేడం గారు ఆ బిడ్డని బాగా ఎంకరేజ్ చేసి ఇంత ఉన్నతమైన మార్కులు సాధించి పెట్టిన దానికి మేము మనస్ఫూర్తిగా మేనేజ్మెంట్ తరఫున, గురువుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జి కవిత, జి కాజోల్ వీళ్ళిద్దరు అమ్మాయిలు కవల పిల్లలు చాలా వినయమ విధేయతలతో పుంగనూరు నుంచి డైలీ ట్రావెల్ చేసి ఎంఈసి గ్రూప్లో ఐదు వందలకు నాలుగు వందల ఎనభై ఆరు మార్కులు సాధించింది. అలాగే కాజోల్లో ఐదు వందలకు నాలుగు వందల ఎనభై మార్కులు సాధించి అత్యున్నతమైన మార్కులు సాధించినందుకు మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ అమ్మాయిలు ఇద్దరూ కలెక్టర్ కావాలని వీళ్ళ యొక్క కోరిక, డెఫినెట్గా కలెక్టర్ అవుతారని చెప్పి మనస్ఫూర్తిగా దీవిస్తున్నాం. అలాగే మిగతా పిల్లలు కూడా అత్యున్నత స్థాయికి రావాలని, ఆ సివిల్స్ ఎగ్జామ్ రాయాలని, డాక్టర్లు కావాలని, ఇంజనీర్లు కావాలని వాళ్ళ యొక్క మనసులో ఉంది. డెఫినెట్గా అందరూ మీ మీ మనసులో ఏదైతే అనుకున్నారో ఆత్మస్థైర్యంతో చదివితే డెఫినెట్గా సాధిస్తారని చెప్పి మన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని మేము కూడా ప్రార్థిస్తూ మీ మనోవాంఛ ఫలసిద్ధిరస్తని మీ మీరు అనుకున్న కోరికలు నెరవేరాలని చెప్పి దీవిస్తున్నాం.
I am very happy to score four eighty-six out of five hundred, and, and I thanks to all my lecturers and principal and my Vani ma'am. Thank you so much for this support, and I am very happy to make my parents proud. Thank you.
గురించి స్టేట్ టాపర్ కదా, కంగ్రాట్స్. అలాగే సెకండ్ ఇయర్ బైపీసీలో వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించినటువంటి జయశ్రీ, అలాగే వాళ్ళ సిస్టరు, ఇంకా వాళ్ళ మదర్కు మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఈ సందర్భంగా అత్యున్నత మార్కులు సాధించిన దానికి మా గురువులందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
నా పేరు జయశ్రీ. నేను శ్రీవాణి కాలేజ్లో చదువుతున్నాను. నాకు వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు వచ్చినాయి. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ మా ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ మ్యామ్కి thanks చెప్తున్నాను. అలాగే మా లెక్చరర్స్ అందరికీ నా ధన్యవాదాలు. మా మదర్ కూడా thank you.
Very good. చెప్పండి.
First of all, my name is B. Madhuri and uh, I'm the elder sister of uh, Jayashree, studying in Srivani Junior College, Palamaner. I would like to congratulate her on her achievement, and I would like to uh, congratulate and thank the whole management of Srivani Junior College for continuous efforts and support to my sister. Uh, thank you all.
అలాగే మధు కాలేజీలో, బాయ్స్ కాలేజీలో కె శివమణి వెయ్యికి గాను ఎంపీసీ గ్రూప్లో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల నలభై ఒక్క మార్కులు సాధించినటువంటి శివమణి, నీకు కూడా అభినందనలైనా. అలాగే ఓ సుమంత్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల ఎనభై ఏడు మార్కులు సాధించి యాభై ఏడు మార్కులు సాధించాడు. అలాగే జి యశ్వంత్ ఎంపీసీ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల నలభై ఐదు మార్కులు సాధించారు. అలాగే నిజాం ఐదు వందలకు సిఈసిలో నాలుగు వందల నలభై రెండు మార్కులు సాధించారు. కాబట్టి ఇంత ఉన్నతమైన మార్కులు సాధించినందుకు మీకు తల్లిదండ్రులకు, అలాగే మీకు చదువు చెప్పిన గురువులకు మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఏ Mokshagna M P C English medium second year వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులు సాధించింది. ఇంత ఉన్నతమైన మార్కులు సాధించడానికి కృషి చేసినటువంటి తల్లిదండ్రులకు అలాగే మోక్షజ్ఞకు మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా పేరు మోక్షజ్ఞ. నేను ఎంపీసీ చదువుతున్నాను. నాకు వెయ్యికి తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులు వచ్చాయి. నేను ఈ కాలేజ్ లెక్చరర్స్ని, ప్రిన్సిపాల్ మ్యామ్ని, ప్రిన్సిపాల్ సార్ అందరికీ thanks. Thank you.
Okay, నువ్వు మా చెప్పు.
వా వాణి కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, చైర్మన్ సార్ గారికి, స్టాఫ్ స్టాఫ్కి అందరికీ నా నమస్కారాలు. వా క్రమశిక్షణతో పాటు పిల్లలకి చదువును అందించిన, ఉన్నత స్థాయికి తీసుకెళ్ళిన టీచర్స్కి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా పాప సెకండ్ ఫస్ట్ ఇయర్లోనూ నాలుగు వందల నాలుగు వందల అరవై మార్కులు, సెకండ్ ఇయర్లో గాను మొత్తము తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులు సాధించడం అనేది మాకు సంతోషం. అట్లే ఈ వాణి కాలేజీ యొక్క బృందానికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చెప్పలే.
My name is Ibushra Fatima and I scored nine eighty-five out of thousand in second year M P C, and I'm studying in Srivani Junior College. I wouldn't have scored this well without the efforts and support of my college management, the lecturers, and most of all my friends and family. I would like to give a big thanks to this college for giving me a lots of memory, and uh, I would like to say thanks to my mother as well, because without her I don't know what I would be doing right now. And yeah, thank you so much.
M Madhavi M P C second year వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు సాధించింది. ఎంతో కృషి చేసింది. అలాగే వాళ్ళ మదర్ కూడా అన్ని ఉన్నతమైన మార్కులు సాధించడానికి రాత్రింబవళ్ళు కష్టపడి ఆ బిడ్డని ఎంకరేజ్ చేసింది. కాబట్టి మనస్ఫూర్తిగా మా గురువుల తరపున, మేనేజ్మెంట్ తరపున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ అమ్మాయి పేరు ముష్కాన్. వెయ్యికి తొమ్మిది వందల డెబ్బై ఆరు మార్కులు సాధించింది. Second year BiPC English medium. మంచి ఒబీడియంట్. ఇంకా జీవితంలో ఆ అమ్మాయికి డాక్టర్ కావాలని దృఢమైన సంకల్పం ఉంది. తప్పకుండా నెరవేరుతుందని మేము ఆశీర్వదిస్తున్నాం.
My name is S. Muskan. I have secured nine seventy-five out of nine seventy-six out of thousand. I am studying in Srivani Girls Junior College. Even though I would like to, first, first of all, I would like to thank all my lecturers and principal sir, Vani ma'am. Even though I had not secured first rank, but, but also I am feeling happy.
అయినటువంటి అత్యున్నతమైనటువంటి మార్కులు సాధించినటువంటి విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, అదేవిధంగా ఇంత ఉన్నతమైన మార్కులు సాధించడానికి కృషి చేసినటువంటి, రాత్రింబగళ్ళు కృషి చేసినటువంటి మా అధ్యాపక బృందం, గురుదేవుళ్ళందరికీ, అలాగే మేడమ్స్ అందరికీ మనస్ఫూర్తిగా మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. చిన్నారులకందరికీ మా శుభాశీస్సులు. జీవితంలో అత్యున్నత స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాం. Thank you.